డబ్బులు లేనాడు ఏడికైనా కొంచెం కూర్చోండి. ఊరక డబ్బులు లేకుండా మళ్ళీ సిట్టింగ్ వేస్తాను.
ఈ లోకమంతా డబ్బులు లేకపోతే డబ్బులతోనే కూడి ఉంటుంది.
చూసారా, లోకంలో ఎన్నో తలుపులు అతని ముందు ఉన్నాయి. పాపపు తలుపు ఉంది, సిగరెట్లు కాల్చడం, దయ్యం అన్నీ ఉన్నాయి. దేవుడు కూడా అందులో ఉన్నాడు. అందరూ మనం ఏం చేస్తాం? ఫస్ట్ అన్ని తలుపులు తడతాం. మనకు లోకమంతా తడతాం, కానీ దేవుడి దగ్గరికి ఎంత తొందరగా రాలేము. ఎక్కడో ఆనందం కోసం, ఎక్కడో సంతోషం కోసం ఎన్నో ద్వారాలు తడతాము, ఎన్నో హాస్పిటల్కి వెళ్తాము, ఎన్నో ద్వారాలు మనం తడుతూ ఉంటాం. కానీ అన్ని ద్వారాలు అతనికి ఏం నేర్పించాయి? లోకాన్ని మాత్రమే నేర్పించింది. ఎప్పుడైతే అతనికి కావాల్సింది ఏంటి? మనశ్శాంతి. ఎప్పుడైతే అతను దేవుడి ద్వారం తట్టి దేవుడి ద్వారం దగ్గరికి వెళ్ళాడో అతని జీవితంలోకి మనశ్శాంతి వచ్చింది. హల్లెలూయా.